హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు 3 శుభవార్తలు, రైతుల ఖాతాల్లో డబ్బులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది అనమాట. సో మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన తెలుసుకున్న తర్వాత రైతు భరోసా తెలుసుకుందాం. అదేవిధంగా మరో గుడ్ న్యూస్ కూడా చెప్పడం జరిగిందనమాట. రైతులకు బిగ్ అలర్ట్ అన్నమాట. ఎందుకంటే అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పిఎం కిసాన్తో పాటు రైతు భరోసా కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి 22వ విడత పిఎం కిసాన్ నిధులపైన కేంద్రం క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఎప్పుడు జమ అవుతాయి దీనికి సంబంధించి సంక్రాంతి సమయంలో రైతులకు నిధులు విడుదల చేస్తారని కూడా అందరూ కూడా భావించారు. కానీ అయితే ఇప్పుడు ముహూర్తం అనేది స్పష్టం చేశారనమాట. ఖరారు చేసినట్టు స్పష్టత ఇచ్చారు. కేంద్రం ప్రతి ఏటా ఏం చేస్తుందంటే 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయలు అందిస్తున్నారు. పిఎం కిసాన్ 22వ విడత నిధుల పైన నిర్ణయానికి వచ్చింది. నవంబర్ 19వ తారీఖున 21వ విడత అయితే నిధులు ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే 22వ విడతకు సంబంధించి ఆ నిధులు తొలుత సంక్రాంతి సమయంలోనే మనకు డబ్బులు అనేది రిలీజ్ చేస్తే మనకు జనవరి 10 తారీఖు పడతాయని అనుకున్నాం. కానీ ఫిబ్రవరి బడ్జెట్ సమయంలో అప్పుడు బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి ఫిబ్రవరిలోనే మనకు డబ్బులు అనేది 1 తారీఖున బడ్జెట్ సమావేశం ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి 8వ తేదీన నిధులు అనేది విడుదల చేయనున్నట్లు తెలుస్తుంది అనమాట. ఎప్పుడు ఫిబ్రవరి 8వ తారీఖు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఆలోపు తప్పనిసరిగా ఇప్పటివరకు 21 విడత 4 లక్షల కోట్ల పైగా నిధులు అనేది జమ చేయడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అంటే పాత బకాయిలాగా పెండింగ్ బకాయిలు 16, 17, 18, 20 ఇలా పడని వారు కూడా ఈ పని చేసుకోవాలి. అదేవిధంగా 21 విడత జమ అయిన వారు 22వ విడత రావాలన్నా కూడా తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. నెట్ సెంటర్ ద్వారా, లేదంటే సిఎస్సి సెంటర్ ద్వారా, లేదంటే వ్యవసాయ అధికారిని అనేది సంప్రదించండి. ఒకవేళ రాని వారు తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. చాలామంది మాకు పైసలు పడ్డాయి కానీ ఏ అకౌంట్లో పడ్డాయో కూడా తెలియడం లేదంటున్నారు. అటువంటి వారు వ్యవసాయ అధికారిని సంప్రదించినట్లయితే అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ అంటే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్లో పడుతున్నాయా, లేదంటే బ్యాంక్ అకౌంట్లో పడ్డాయా, సో మీరు 22వ విడత రావాలంటే ఎలాంటి పొరపాట్లు చేశారో వాటిని సరి చేసుకోవాల్సి అయితే చాలామంది బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఐఎఫ్సి కోడ్ మార్చడం, అదేవిధంగా బ్యాంక్ అనేది ఇన్యాక్టివ్లో ఉండే దాంతోపాటు ఇక బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయకపోవడం, ఫోన్ నెంబర్ లింక్ చేయకపోవడం, పట్టా పాస్ పుస్తకం నెంబర్ కూడా మిస్టేక్లో ఉండడం, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంక్ అకౌంట్ ఉన్న వారు కూడా ఎన్పిసిఐ లింక్ DBT అనేది ఎనేబుల్ లేకపోవడం, యాక్టివ్గా ఉంటే పైసలు పడ్డ వెంటనే డబ్బులు పడతాయి కాబట్టి అటువంటి పొరపాట్లు చేసినట్లు గుర్తించారు. సో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా మనకు పిఎం కిసాన్ అనేది ఒక డేట్ అనేది ఇచ్చే ప్రయత్నం కూడా చేశారు కాబట్టి ఫిబ్రవరి 8వ తారీఖున. ఇక పిఎం కిసాన్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే వానాకాలం సీజన్లో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఏం చేసేవారంటే డైరెక్ట్ పంట వేసే కంటే ముందు పెట్టుబడి సాయం కోసం అని చెప్పేసి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు రిలీజ్ చేసేవారు. ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ లేవు. దీనివల్ల ఏం చేశారంటే నిజంగా 5 నుంచి 10 ఎకరాలు లేదంటే 20 ఎకరాలు సాగు చేసిన వారు నిజంగా లబ్ధి పొందేవారు. కానీ వందల ఎకరాలు ఉన్న వారికి 5 లక్షలు 10 లక్షలు వచ్చినప్పుడు అవి విలాసాలకు వాడుకునేవారు అని చెప్పేసి. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేశారంటే ఆ గతంలో 5,000 రూపాయలు ఇస్తే 7,500 రూపాయలు అంటే 2,500 ఎక్కువ వస్తుంది కాబట్టి రెండు సీజన్లు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. అయితే అనుకున్నట్టుగానే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు ఫస్ట్ సీజన్లో రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించి గత ప్రభుత్వం 3 నెలల సమయం తీసుకొని ఎకరాల కొద్ది పెంచుకుంటూ అందరికీ అయితే రిలీజ్ చేసేవారు. కానీ 9 రోజులనే 8,900 కోట్లు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం రికార్డు స్థాయిలో ఒకేసారి రికార్డు సృష్టించింది అనమాట. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది గత సీజన్ సంబంధించి వానాకాలం సీజన్లోనే చాలామంది అనర్హులు కూడా తీసుకున్నట్లు గుర్తించారు. అందులో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, వ్యవసాయం చేసేవారు ఉన్నారు, వ్యవసాయం చేయని వారు ఉన్నారు. అయితే కొంతమంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం చేశారంటే రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం కాబట్టి తప్పనిసరిగా రైతుకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మొత్తానికి అనర్హులను తొలగించినప్పటికీ గ్రౌండ్ లెవెల్లో అలాంటివి జరగలేదన్నమాట. 5 నుంచి 6 లక్షల మంది అయితే అనర్హులు కూడా తీసుకున్నట్లు తెలియడం జరిగింది. ఇప్పుడు ఏం చేశారంటే వారందరినీ కూడా ఖచ్చితంగా తీసివేయాలి. దాదాపుగా 1,40,00,000 ఎకరాల వరకు అయితే ఉంటే సాగు. సో అందులో వచ్చేసి 82 లక్షల మంది రైతులు ఉన్నారు. 10 లక్షల మంది తొలగించారు. ఇప్పుడు మరొక 5 లక్షల మంది తొలగించడానికి ఛాన్స్ అయితే ఉందంటున్నారు. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా రైతు భరోసా పథకాన్ని నిలిపివేస్తున్నారని ప్రచారం జోరందుకుంది. కానీ ఎక్కడ కూడా ప్రచారంలో వాస్తవం లేదు. ఎందుకంటే రైతు భరోసా పైసలు అయితే ఇస్తారనమాట. అయితే రైతు భరోసా సంబంధించి 65 లక్షల మందికి రైతు భరోసా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి వ్యవసాయ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. ఈసారి ఏదైతే యాసంగి సీజన్లో పంట వేశారో వారికి సంబంధించి జర్మన్ టెక్నాలజీ వాడుతున్నారు. అత్యంత ఖచ్చితత్వంతో శాటిలైట్ ఇమేజింగ్ అనేది యాప్ ఉంటుందన్నమాట. దానిలో గుర్తించి ఇప్పటికే వ్యవసాయ అధికారులు క్రాప్ బుకింగ్ ఏదైతే ఉందో ఆన్లైన్లో పోర్టల్లో ఎవరు రైతులు ఎలాంటి పంట వేశారు, ఎంత ఎకరాల వరకు ఉంది, వీరికి రైతు భరోసా ఇవ్వచ్చా ఇవ్వకూడదా, ఇందుకు సంబంధించి అన్ని డీటెయిల్స్ వెరిఫై చేసి వ్యవసాయ అధికారులు అందులో అప్లోడ్ అయితే చేస్తున్నారన్నమాట. సో మళ్ళీ కూడా తనిఖీ చేస్తారు. గ్రామ స్థాయిలో కూడా మీటింగ్ అయితే పెట్టబోతున్నారు త్వరలోనే. అయితే ఒకవేళ అనర్హులుగా కనుక రైతు భరోసా ఇచ్చారు కదా, వారిని తీసేసి ఒకవేళ అర్హత ఉన్నా కూడా అనుకోని పరిస్థితులు ఏమైనా తొలగించినట్లయితే తప్పనిసరిగా కలెక్టర్లు కావచ్చు, అదేవిధంగా గ్రామ సభలు పెట్టి దాంతోపాటు ఏదైతే రెవెన్యూ అధికారులు కూడా ఈ లేఖ అనేది ఇచ్చి తర్వాత అందులో పేరు అనేది ఎక్కించుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నట్టు చెప్తున్నారు. మొత్తానికి రైతు భరోసా సంబంధించి ప్రధాన సమస్య ఏంటంటే పైసలు ఎప్పుడు వస్తాయన్న దానిపైన అస్పష్టత నెలకొన్న తరుణంలోనే మనకు జనవరి అంటే వచ్చే సంవత్సరం కానుకలో దాదాపు సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నారు. అది కూడా ఎలాగంటే తెలంగాణ రాష్ట్రంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు అయితే త్వరలోనే ఉన్నాయి. సో ఈ ప్రభుత్వ పథకాలు 5 పథకాలు అయితే ఉన్నాయి పెండింగ్లో, అవి స్టార్ట్ చేయబోతున్నారు. రైతు భరోసా పైసలు అయితే ఇవ్వబోతున్నారు అనమాట. ప్రధానంగా మరింత క్లారిటీ కోసం అయితే రైతులకు సంబంధించి ఇప్పటికే శీతాకాల అసెంబ్లీ సమావేశాలు అయితే నడుస్తుంది, వాయిదా పడింది 2, 3, 4, 5 తేదీల్లో. మొత్తానికి 7 రోజులు ప్రభుత్వం నిర్వహించాలని చూస్తుంది బడ్జెట్. అంటే ఇందులో ప్రధానంగా చర్చలు, కానీ ప్రతిపక్షాలు మాత్రం 15 రోజులు ఇలా కొనసాగించాలని చూస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆ ప్రాజెక్టులు అంటే వ్యవసాయం చుట్టూ తిరుగుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మరింత మేలు చేయాలనే ఉద్దేశంతో క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే ఉంది. ఎప్పటి నుంచి పడబోతున్నాయి, అదేవిధంగా ఈసారి 6,500 అంటే 6,000 రూపాయలు ఇస్తారా లేదంటే 7,500 ఇస్తారన్న దానిపైన. సో మొత్తానికి రైతులకు సంబంధించి అత్యంత ఖచ్చితత్వంతో శాటిలైట్ మ్యాపింగ్ని గుర్తించిన తర్వాతనే వాటికి నిజ నిర్ధారణ చేసిన తర్వాతనే నిధులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపుగా 8,000 నుంచి 9,000 కోట్ల మేరకు అవసరం పడతాయని చెప్పేసి ప్రభుత్వం అనేది భావిస్తుందన్నమాట. ఈ పథకానికి సంబంధించి చిన్న అప్డేట్ ఇచ్చారన్నమాట. న్యూ ఇయర్ కానుకగా మరో గిఫ్ట్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రైతులకు సంబంధించి అందరిని ఆకర్షించే విధంగా పిఎం కిసాన్ అందిస్తున్నారు కదా. ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు పెంచుతున్న తీరు, వ్యవసాయ రంగాన్ని ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ కూడా పరిశీలన అయితే ఉందన్నమాట. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బడ్జెట్లో గత బడ్జెట్లో దాదాపు 2,000 కోట్ల పైగా పెరుగుదల ప్రభుత్వం ఈ వెనకాడు వేసే అవకాశం కూడా లేదు. అతిపెద్ద ప్రశ్న ఏంటంటే వార్షిక సహాయం అనేది 6,000 రూపాయలు అనేది అందిస్తున్నారు. పెరుగుతుందన్న దానిపైన ద్రవ్యంలో వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో సమ్మాన్ నిధి మొత్తాన్ని కూడా పెంచాలని డిమాండ్ చాలా కాలంలో ఉంది కాబట్టి 3 విడతల నేరుగా బ్యాంక్ ఖాతాల్లో బదిలీ చేయబోతున్నారు. ఎరువులు తక్షణ ఇవన్నీ కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఫిబ్రవరి 1 నుంచి 2026న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ సమర్పించినప్పుడు దేశం మొత్తం వ్యవసాయ మంత్రిత్వ శాఖ ప్రతిపాదనలు గమనిస్తూ రాబోయే ఎన్నికల్లో రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని బడ్జెట్ వ్యవసాయ రంగానికి నాంది పలకబోతున్నారు. కాబట్టి ఈసారి ఇందులో ప్రధానంగా పెద్ద బహుమతి అయితే ఇవ్వబోతున్నట్లు చెప్తున్నారు, పెంపు అనేది ఉండబోతున్నట్లుగా. మొత్తానికి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. చిన్న అప్డేట్ ఏంటంటే ఇప్పటికే రైతులకు సంబంధించి యూరియా ఫర్టిలైజర్ యాప్ అయితే ఇన్స్టాల్ చేసుకుంటున్నారు చాలామంది. ఏదైతే వాట్సాప్లో ఏపీకే ఫైల్స్ వస్తున్నాయి అనమాట, వాటిని డౌన్లోడ్ అయితే చేసుకోదనమాట. సో అవి జాగ్రత్తగా వహించాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొక విషయాన్ని తెలియజేసే ప్రయత్నం చేశారు. యూరియా విషయంలో రైతులు ఆందోళన చెందవద్దని రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేసే ప్రయత్నం చేశారు. యూరియా కొరత అనేది లేదని, సరఫరా కొనసాగుతుంది, ఎవరు కూడా ఇబ్బంది పడిన అవసరం లేదు. అన్ని జిల్లాల్లో 47.68 లక్షల సంచులు యూరియా స్టాక్ ఉందని చెప్పేసి రబీ సీజన్లో అక్టోబర్ నుంచి మార్చి వద్ద రాష్ట్రానికి ఇక స్టాకు కూడా యూరియా కేటాయించింది అనమాట. 20.1 లక్షల స్టాక్ అనేది ఉందన్నమాట అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా సరిపడతాయని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. గత సీజన్ కంటే 92,000 మెట్రిక్ టన్నులు అధికంగా ఉన్నాయని కూడా చెప్తూ ఉన్నారు.